ఈ ఊళ్ళో ఉన్నాడు రా బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
నమస్కారం అండి, నానండి విలేజర్ అయినే. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన సైనికులు వీర మహిళలు పాకిస్తాన్లో ఉన్న 11 ఎయిర్ బేస్లు అంటే ఎయిర్పోర్ట్లు కూల్చేసినారు. ప్రపంచంలోట మన శత్రు దేశాలన్నిటికీ కూడా భారతదేశం అంటే ఏటో చూపించినారు. అయితే ఇదే యుద్ధంలోన Balochistan అనే ప్రాంతం పేరు మాత్రం మారుమోగిపోయిందండి. పాకిస్తాన్లోనే ఉండి పాకిస్తాన్కే 3 చెరువులు నీళ్లు తాగెత్తంది ఈ ప్రాంతము. ఒక విధంగా చెప్పాలంటే భారతదేశానికి యుద్ధంలోట సాయం చేసింది కూడా. ఒక పక్క మనోళ్ళు శూలాలతో పొడుస్తుంటే మరొక పక్క వాళ్ళు సూదుల్లాగా వచ్చి గుచ్చేవారు. అందంగా చెప్పాలంటే రాముడికి ఉడత సాయం చేసినట్టు. అయితే ఇంతకీ ఎవరు ఈ బలూచీలు? సొంత దేశం మీద ఎందుకు యుద్ధం చేస్తున్నారు? pakisthan నుంచి విడిపోయి వేరే దేశం కావాలని ఎందుకు పట్టుపడుతున్నారు? ఈ ప్రశ్న చాలా మందికి ఉండి ఉంటది. అసలు బలూచీలు ఎవరు అనేది తెలుసుకుందామా? మనము Mahabharatam కాలంలోకి వెళ్తే ధృతరాష్ట్రుడి భార్య, 101 మంది కౌరవుల తల్లి గాంధారి, ఆవిడ తమ్ముడు శకుని. వీళ్ళ గురించి ప్రతి హిందువుకి తెలిసింది కదా. వాళ్ళు పుట్టిన రాజ్యం పేరే గాంధార దేశము. ఆ గాంధార దేశము ఇప్పుడు పాకిస్తాన్లోని 40% భూభాగంలో ఉన్నది. pakisthan రావల్పిండి నుంచి మొదలయ్యే అటు ఆఫ్ఘనిస్తాను, ఇటు ఇరాన్ దేశం దాకా విస్తరించి ఉన్నది. మీకు రావల్పిండి దగ్గరున్న తక్షశిల విశ్వవిద్యాలయం తెలిసింది కదా, అది ఈ దేశంలో ఉందే. తక్షశిల నగరము గాంధార దేశం వ్యాపార నగరంగా ఉంటే పుష్కలావతి అనేది పరిపాలనా నగరంగా ఉండేది. ఇదంతా Mahabharat కాలంలోన సంపూర్ణ హిందూ దేశమే. ఆ తరువాత కొంతకాలానికి ఇది మౌర్య సామ్రాజ్యం చేతుల్లోనికి వెళ్ళింది. మౌర్యుల మూడో చక్రవర్తి అయిన అశోకుడు ఈ ప్రాంతమంతా బౌద్ధ మతం విస్తరింపజేసినాడు. మన ఏరియాలంతా కూడా విస్తరింపజేసినాడు అనుకోయండి. ఇప్పటికే ఆ ప్రాంతంలోట Mohammad Ghajini, Mohammad ghore దాడిలోన, ఆ తర్వాత 2001లోన taalibaan ల దాడిలోన విరిగిపోయిన బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ తవ్వకాలు జరిపితే బౌద్ధ అవశేషాలు దొరుకుతున్నాయి. మౌర్యుల కాలమంతా అఖండ భారతదేశము స్వర్ణయుగంగా ఉండేదని చరిత్రకారులు చెప్తుంటారు. ఆ తర్వాత హానులు, శ్వేతవాహనులు, రాజపుత్రులు, పల్లవులు, చాళుక్యులు, రాజరాజులు, గజనీలు, గోరీలు, ఢిల్లీ సుల్తాన్లు, మొఘళ్ళు, ఇలాగా ఎంతో మంది చేతులు మారి 1757 కాలానికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతుల్లోనికి వచ్చింది. అప్పుడులోన రాణి విక్టోరియా ఇంగ్లాండ్లో ఉన్న ఆవిడ పేరు మీదే మొత్తం భారతదేశం అంతా బ్రిటిష్ ప్రభుత్వం పెత్తనం చేసేది. అంటే ఇక్కడ మనం ఒకటి గమనించాలా, భారతదేశంలోని ఎన్నో రాజ్యాలు విడివిడిగా ఉన్నా సరే, అన్ని రాజ్యాలకి వాటి పేర్లు విడివిడిగా ఉన్నా సరే, ఇదంతా భారతదేశం భూభాగం కిందే పరిగణించబడింది.
అయితే అప్పుడులోన కొన్ని దేశాలు బ్రిటిష్ అధికారుల చేతుల్లోనుంటే మరికొన్ని ప్రిన్సీ స్టేట్లుగా ఉండేవి. అంటే బ్రిటిష్ గవర్నమెంట్కి కప్పం కట్టుకొని ఏ దేశం రాజు ఆ దేశాన్నే స్వయంగా పరిపాలించుకునేవాడు అన్నమాట. అదిగో అలాంటి ప్రిన్సీ స్టేటే Balochistan. అక్కడ అనేక రకాల తెగలకు చెందిన ప్రజలు ఉండేవారు. వాళ్ళందరినీ కలుపుకొని బలూచ్ కానెట్ అంటే ఖాన్ వంశస్థులు రాజ్యం పరిపాలించేవారు. దాన్నే ఖాన్ ఆఫ్ కాలత్ అని పిలిచేవారు అన్నమాట. ఇది 1700 కాలంలోనే ఏర్పడింది. దీనికి చివరి రాజు ఖాన్ మీర్ అహ్మద్ యార్ ఖాన్, అతన్నే ఖాన్ ఆఫ్ కాలత్ అని పిలిచేవాళ్ళు. అయితే బ్రిటిష్ గవర్నమెంట్ పాలన ముగిసిన తర్వాత ఈ దేశం స్వతంత్రంగానే ఉండేది. కానీ పాకిస్తాను భారతదేశము 1947లోన విడిపోయిన తర్వాత నుంచి బలూచిస్తాన్కి కష్టాలు మొదలైనాయి. ఖాన్ ఆఫ్ కాలత్నే పాకిస్తాన్లోని విలీనం చెయ్యాలని పాకిస్తాను రాక్షస ప్రయత్నాలు, అంటే ఎందరో బెలూచి మహిళలు మానభంగం చేయడము, అమాయక ప్రజలను ఊచకోత కోసి చంపడము లాంటి చేసి విలీనానికి 1948 మార్చిలోన అహ్మద్ యార్ ఖానే సంతకం పెట్టేలాగా చేసింది. కానీ బలూచి ప్రజలు, బలూచి ముఖ్య నాయకులు దీనికి అంగీకరించలేదు. నిజానికి యార్ ఖాన్కి కూడా ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకున్న ఆ తర్వాత మిగతా బలూచి నాయకులతో కలిసి పోరాటం చేసినాడు. అదే విషయం మీద అతన్ని pakisthan ప్రభుత్వము 1970లోన కొన్నాళ్ల పాటు గృహ నిర్బంధం కూడా విధించింది. ఆయన ఆ తర్వాత 8 ఏళ్ళకి అంటే 1979లోన ఆయన మరణించినాడు. కానీ అతని కొడుకు ప్రిన్స్ కరీం ఖాను అతనితో పాటు గతంలో బలూచి ముఖ్యమంత్రులుగా పనిచేసిన గౌస్ బక్స్ బిజెంజో, అత్తల్లా మెంగలో, ఖైర్ బక్స్ మర్రి లాంటి వందల మంది నాయకులు ఇప్పటికీ pakisthan నుంచి విమోచన కోసం పోరాడుతూనే ఉన్నారు. అయితే pakisthan ఎందుకు Balochistan విషయంలో అంత గట్టిగా ఉన్నది? ఎందుకు అంత గట్టిగా ఉన్నదంటే ఒకటే కారణం. మొత్తం pakisthan దేశంలోన పాకిస్తాన్కి గుండెకాయ, పాకిస్తాన్కి బ్రతుకు ఇవ్వగలిగేది, పాకిస్తాన్ని డబ్బున్న దేశంగా మార్చగలిగేది Balochistan మాత్రమే. ఎందుకంటే అక్కడ అత్యంత విలువైన బంగారు గనులు ఉన్నాయి, అక్కడ టన్నుల కొద్దీ తవ్వగలిగితే రాగి గనులు ఉన్నాయి, అక్కడ గ్యాస్ నిల్వలు ఉన్నాయి. అంతేకాదు కలిమిటి, నికేలు, క్రోమైటు, కోల్బొగ్గు, మాంగనీసు, యురేనియము, ఐరను, లైమ్ స్టోను లాంటి ఖనిజాలు ఎన్నో ఉన్నాయి. అయితే అక్కడ Balochistan ప్రజల ఉద్యమానికి ప్రధాన కారణం కూడా ఇదేనండి. అన్ని వనరులు మా నుంచి దోసుకొని మా వనరులు విదేశాలకు అమ్ముకొని కూడా కనీసం విద్య, ఉపాధి, ఆరోగ్యం లాంటి చిన్న చిన్న సేవలు కూడా అందించే ప్రయత్నం చెయ్యని ఈ పాకిస్తాను మాకు వద్దంటే వద్దు.
Pakistan మాకొద్దు అని pakisthan కి వ్యతిరేకంగా Balochistan పోరాటంలోనూ పాలు పంచుకుంటూ విజయం దిశగా అడుగులేస్తున్నారు అక్కడ ప్రజలు. మరి మీరు ఆలోచించండి, ఖచ్చితంగా Pakistan ఆ భూభాగంలో 40% ఉన్నటువంటిది, అత్యంత విలువైనటువంటిది ఉన్నటువంటి ఆ ప్రాంతం నుంచి అన్ని వనరులు తీసుకొని కూడా ఆ ప్రాంత వాసుల్ని ఇబ్బందులకు గురి చేస్తుందంటే, దాని మీద బతికి దానిని కొడుతుందంటే అది తప్పే కదా. మరి వాళ్ళ పోరాటంలోన తప్పు ఉన్నదా ఒప్పున్నదా అనేది మీరు ఈ వీడియో చూసి నిర్ధారించండి.